Hello friends, welcome back to our channel. పొరుగు దేశం బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితి నేపథ్యంలో భారత గగనతలంలోకి ఆ దేశానికి చెందిన ఎయిర్ క్రాఫ్ట్ ప్రవేశించడం తీవ్ర కలకలం రేపుతోంది. బంగ్లాదేశ్ వాయుసేనకు చెందిన C one three zero aircraft భారత గగనతలంలోకి ప్రవేశించిన వెంటనే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అలర్ట్ అయింది. పరిస్థితిని పరిశీలించేందుకు వాయుసేనకు చెందిన ఓ యుద్ధ విమానాన్ని పంపించింది. ఈ యుద్ధ విమానం బంగ్లాదేశ్ ఎయిర్ క్రాఫ్ట్ తిరిగి ఆ దేశ ఎయిర్ స్పేస్లోకి వెళ్లే వరకు ఓ కన్నేసి ఉంచినట్లు చెప్పారు. దేశంలో రాజకీయ సంక్షోభం నేపథ్యంలో భారత్లో ఎలాంటి పరిస్థితి తలెత్తినా ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామని భారత వాయుసేన వర్గాలు వెల్లడించాయి. రిజర్వేషన్ల అమలు కోసం బంగ్లాదేశ్ అంతటా చెలరేగిన ఆందోళనలు హింసాత్మకంగా మారిపోవడంతో ప్రస్తుతం బంగ్లాదేశానికి విమాన సేవలతో పాటు రైల్వే సేవలను కూడా భారత ప్రభుత్వం నిలిపివేసింది. దేశ పునర్నిర్మాణంలో సహాయపడతామని బంగ్లాదేశ్ ప్రభుత్వ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్కు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ హామీ ఇచ్చారు. పర్యటనలో భాగంగా ఆ దేశ అధ్యక్షుడు జో బైడెన్తో బంగ్లాదేశ్ ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ యూనస్ న్యూయార్క్లో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బంగ్లాదేశ్తో తాత్కాలిక కొత్త ప్రభుత్వం ఏర్పాటైన అనంతరం నెలకొన్న పరిస్థితులను జో బైడెన్కు ఆయన వివరించారు. మరోవైపు ఈ పర్యటనలో భాగంగా ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బాంగాతో పాటు ఐక్యరాజ్య సమితిలోని మానవ హక్కుల హై కమిషనర్ వాకర్ టర్క్తో సైతం మహమ్మద్ యూనస్ వేర్వేరుగా భేటీ అయ్యారు. ఇక బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో మహమ్మద్ యూనస్తో యుఎస్కు చెందిన ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం భేటీ అయింది. బంగ్లాదేశ్ దేశ భవిష్యత్తు కోసం ఆర్థిక, రాజకీయ సంబంధాలను విస్తరిస్తామని ఈ భేటీలో యూనస్కు యుఎస్ ప్రతినిధి బృందం భరోసా ఇచ్చిన విషయం విదితమే. ఇటీవల బంగ్లాదేశ్లో రిజర్వేషన్లు సంస్కరించాలని దేశవ్యాప్తంగా విద్యార్థులు ఆందోళనకు పిలుపునిచ్చారు. దీనికి దేశ ప్రజలు సైతం మద్దతు ఇచ్చారు. దీంతో దేశవ్యాప్తంగా ఆందోళనలు ఉధృతమయ్యాయి. ఆ క్రమంలో హింస చెలరేగి వందలాది మంది మరణించగా వేలాది మందికి గాయాలయ్యాయి. హసీనా రాజీనామా చేయాలంటూ దేశవ్యాప్తంగా మరోసారి ఆందోళనలు నెలకొన్నాయి. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేశారు. అనంతరం ఆమె పొరుగునున్న భారత్లో తలదాచుకున్నారు. ఇక బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం కొలువుతీరింది. ప్రస్తుతం ఆ దేశంలో పరిస్థితులు పూర్తిగా అదుపులో ఉన్నాయి. ఇంకోవైపు మాజీ ప్రధాని షేక్ హసీనా ఓ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బంగ్లాదేశ్లో చోటు చేసుకున్న అలజడుల వెనుక అగ్రరాజ్యం అమెరికా హస్తం ఉందని సంచలన ఆరోపణలు చేశారు. అమెరికా చేసిన పలు సూచనలను తాము బేఖాతరు చేయడంతో తాను ప్రధాని పదవికి రాజీనామా చేయాల్సి వచ్చిందన్నారు. ఆరోపణలను అమెరికా ఖండించింది. అలాంటి వేళ యూనస్ అమెరికా పర్యటనలో ఆ దేశాధ్యక్షుడి జో బైడెన్తో భేటీ అయ్యారు. అది కాక ప్రధాని నరేంద్ర మోదీ తన మూడు రోజుల అమెరికా పర్యటన ముగించుకుని భారత్కు తిరుగు ప్రయాణమయ్యారు. అనంతరం జో బైడెన్తో యూనస్ సమావేశం కావడం గమనార్హం. మాజీ ప్రధాని షేక్ హసీనాను తమ దేశానికి అప్పగించాలని భారత్కు బంగ్లాదేశ్ విజ్ఞప్తి చేసిన సంగతి తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.